సాఫ్ట్ సిల్క్ కలెక్షన్స్ ఉంటాయి. ఇగో ఈ టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. శారీ చూడండి ఎంత హైలైట్ గా ఉంటుందో. మనకు వచ్చి ప్యాకింగ్ అనేది అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపెట్టలేం మ్యామ్, అందుకే మేము వచ్చి వన్ వన్ శారీ ఇగో ఈ టైప్ లో. ఈ శారీ పళ్ళు, శారీ బాడీ మొత్తం వచ్చి సేమ్ ప్యూర్ మనకి గజ్జి సిల్క్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి మనకి ప్యూర్ జరీ తోటి వచ్చి చూసినట్టుంటే మనకి మరూన్ కలర్ బోర్డర్ వచ్చింది. పైన సైడ్ వచ్చి మరూన్ అండ్ గ్రీన్ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో మనకి big border and small border ఇచ్చారు. ఇవన్నీ శారీస్ చూస్తున్నారా, అవి కూడా ఇవి పట్టు collection, pure quality, pure soft silk పట్టు శారీస్. ఆషాఢం శ్రావణం offer six hundred rupees saris మీకు కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ ఆఫర్. ఏది చూపిస్తున్నామో అదే ఇస్తాం. పార్సల్స్ డిస్పాచ్ అయ్యేటప్పుడు కూడా మీకు వీడియో కాల్ అనేది కంపల్సరీ చేస్తాం. అందరికీ నమస్కారం అండి, నా పేరు నవీన. బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి మీకు ప్రతిరోజు వీడియోస్ తెస్తున్నాను, అది కూడా Mansarover Fashion నుంచి. Mansarover Fashion Factory అవుట్లెట్లో మీకు స్వాగతం అండి. ఈ రోజు కలెక్షన్స్ ఏవైతే నేను చూపిస్తున్నానో కేవలం ఆఫర్ శారీస్, అవి కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ శారీస్, కేవలం వచ్చి టూ ఫిఫ్టీ రేంజ్లో కలెక్షన్స్. అన్ని డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. బట్ వచ్చి మనకి మినిమం క్వాంటిటీ ఆర్డర్ అని ఉంటుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ వరకు కంపల్సరీ మీరు మాల్ తీసుకోవాలి. అన్ని డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇంకా కట్టు గురించి మాట్లాడాలంటే సిక్స్ థర్టీ కట్టు ఉంటుంది మనకి. క్వాలిటీ వచ్చి ప్యూర్లో ఉంటుంది. ఆఫర్ అంటున్నారు, two six hundred rupees saris saris two fifty అంటున్నారు. సేమ్ కలెక్షన్స్ ఉంటాయా ఉండ ఉండవా అని డౌట్ ఉండే వాళ్ళు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. వీడియో కాల్ పర్చేసింగ్ కూడా ఉంటుంది. బట్ వచ్చి ఎవరైతే పర్చేసింగ్ చేస్తారో డిస్పాచింగ్ టైం అప్పుడు మీకు కంపల్సరీ వీడియో కాల్ చేసి చూపించి మీరు ఓకే మేము చూసింది ఇవే, మా సెలెక్షన్స్ ఇవే అంటేనే మేము పెట్టగలుగుతాం. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు ఏవైతే ఆఫర్ శారీస్ ఉన్నాయో అవి నేను చూపిస్తాను. శారీస్ వచ్చి టోటల్ వచ్చి ఇగో ఈ టైప్లో మనకి సాఫ్ట్ సిల్క్ కలెక్షన్స్ ఉంటాయి. ఇగో ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. శారీ చూడండి ఎంత హైలైట్గా ఉంటుందో. మనకు వచ్చి నెమలిపించే కలర్ వచ్చి పికాక్ డిజైన్ వచ్చింది. మధ్యలో మొత్తం వచ్చి చిన్న చిన్న డ్రాప్స్ తోటి వచ్చి ప్యూర్ జరీ తోటి శారీ ఉంటుంది. ఇగో ఈ టైప్లో దీని పళ్ళు వచ్చి గ్రాండ్ లుక్ వచ్చి మనకి పళ్ళు వచ్చి ఇగో ఈ టైప్లో ఉంటుంది శారీ. శారీ అంటే ఇవి పట్టు శారీస్ ఏవైతే ఉన్నాయో ఇవి మనము ప్యాకింగ్ అనేది అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపెట్టలేం మ్యామ్, అందుకే మేము వచ్చి వన్ వన్ శారీ ఇగో ఈ టైప్లో. ఈ శారీ పళ్ళు మనకి బాడీ మొత్తం వచ్చి హైలైట్గా వచ్చి సేమ్ కలర్ తోటి ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు మనకి. కాంట్రాస్ట్ లో కూడా ఉన్నాయి మనకి. సెల్ఫ్ బోర్డర్ కావాలంటే సెల్ఫ్ బోర్డర్ శారీస్ కూడా ఉన్నాయి. ఈ శారీ చూడండి ఎంత హైలైట్ గా ఉందో. మనకు వచ్చి లైట్ కలర్ లో మనకి గంధం colour and pink colour sari body మొత్తం వచ్చి సేమ్ ప్యూర్ మనకి గజ్జి సిల్క్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చి మనకి ప్యూర్ జరీ తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. మనకి పళ్ళు వచ్చి హైలైట్ గా రిచ్ పళ్ళు ఇచ్చారు. దీంట్లో కూడా మీకు మనకి వీటిలలో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి వచ్చి స్టాక్ గురించి మాట్లాడాలంటే లిమిటెడ్ స్టాక్ ఆఫర్ అనేది మనకి కొద్ది రోజుల వరకే ఉంటుంది. ఎందుకంటే ఆషాఢం శ్రావణం ఆఫర్స్లో వచ్చి సూరత్ నుంచి మనకి స్టాక్ అనేది ఇప్పుడు పెట్టుకుంటారు. మళ్ళీ సీజన్ టైప్లో టైంలో వచ్చి మంచి రేట్లో సేల్ చేస్తారు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చి మనకి బోర్డర్ వచ్చి హైలైట్గా ఇచ్చారు. బోర్డర్ వచ్చి చూడండి, మీరు చూసినట్టుంటే మనకి మరూన్ కలర్ బోర్డర్ వచ్చింది. పైన సైడ్ వచ్చి మరూన్ అండ్ గ్రీన్ కలర్లో వచ్చి ఇగో ఈ టైప్లో మనకి big border and small border ఇచ్చారు. సూపర్ కలెక్షన్స్, ఇలాంటి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. ఇలాంటి టైంలోనే మీరు స్టాక్ అనేది స్టా స్టోర్లో పెట్టుకున్నారనుకో, శ్రావణంలో మీరు మంచి రేట్లకి కలెక్షన్స్ అమ్ముకోవచ్చు. ఇగో ఈ టైప్లో చూడండి, ప్యూర్ కలెక్షన్స్ ఉంటాయి చూడండి. గ్రీన్ అండ్ మరూన్ క్వాలిటీలో వచ్చి ఎంత బాగుందో చూడండి. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్. మీకు చెప్తున్నాను నేను, ఆఫర్లో అంటున్నారు, సేమ్ చూసి చూసినట్టు ఇస్తారా ఇవ్వరా అనేది అది మైండ్లో నుంచి తీసేసుకోండి. డిస్పాచింగ్ టైం అప్పుడు వీడియో కాల్లో ఓకే అంటేనే మీరు మాల్ డిస్పాచింగ్ చేసుకోండి. మళ్ళీ సిఓడి ఆప్షన్ తోటి స్టాక్ తీసుకోవచ్చు. టోటల్ అమౌంట్ కూడా ఏం చేయాల్సిన అవసరం ఏం లేదు. కేవలం ఇవే సారీస్, ఇంకా వేరేటి లేవా అంటే వేరేటి కూడా మన దగ్గర ఉన్నాయి. మనందరికీ తెలిసిందే, Mansarovar Fashion వచ్చి అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఇవే కాకుండా ఒకవేళ మీకు ఇవి నచ్చకపోయినా సెట్ వైజెస్ కూడా శారీస్ ఉన్నాయి మనకి. శారీ చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ వచ్చి గ్రీన్ కలర్ అండ్ జరీ కాంబినేషన్లో వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి సేమ్ ఉంది. ఇప్పుడు ఇవి ఏదైతే శారీ నేను చూపిస్తున్నానో ఈ శారీ వచ్చి దీంట్లో మనకి లెవెండర్ కలర్లో మోస్ట్లీ వచ్చి సేల్ అయ్యాయి. అవే కలెక్షన్లో ఇప్పుడు గ్రీన్ కలర్లో వస్తున్నాయి. సూపర్ కలెక్షన్స్, ఇవన్నీ మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఆఫర్స్ అస్సలుగా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఆఫర్ వచ్చి మనకి ఎప్పుడో ఒకసారి ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తారు, బట్ మీ షాప్లో వచ్చి మీరు ఎప్పటికైనా పెట్టుకోవచ్చు. శారీ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కలెక్షన్స్ వచ్చి ఆఫర్ శారీస్, కేవలం వచ్చి offer sari six hundred rupees sari వచ్చి టూ ఫిఫ్టీ అంటే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి మీకు శారీస్ ఇస్తున్నారు. ఇంకా మిస్ కావద్దు. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ ఉంది. సూరత్ వచ్చి విజిట్ చేసి ఇవి చూసి తీసుకోవాలంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా Mansarovar Fashion గురించి అయితే మీకు తెలుసు. ఇక్కడ మీకు చూసింది చూసినట్టు ఇస్తారు. డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్ నుంచి మీ ఇంట్లోకి వస్తున్నాయి కలెక్షన్స్. ఇంకా ఆలస్యం చేయకుండా జల్దీ వెళ్ళి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ఛానళ్ళకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో వాళ్ళకి నేను ప్రతిరోజు చెప్పేది అదే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో న్యూ న్యూ డిజైన్స్ ఎవరైతే న్యూ న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి కదా మన దగ్గర, ఆ వీడియోస్ అనేది మేము ముందటికి వస్తాయి. ఎవరైతే న్యూ బిజినెస్ చేయాలనుకుంటున్నారో లేకపోతే ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళకి ఇది ఒక్కటి వచ్చి మంచిగా యూస్ఫుల్గా ఉంటాయి వీడియోస్ అనేది. ఇంకా నేను ఆలస్యం చేయకుండా నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.